నగరాల్లో జనాభా రోజురోజుకు పెరుగుతూ పోతుంది. కారణం అన్ని రకాల సౌకర్యాలు అందుబాటులో ఉండటం వల్ల గ్రామాల నుండి వలసలు నగరాలకు పెరుగుతున్నాయని పలు సంస్థలు సర్వేలు తెలుపుతున్నాయి. హైదరాబాద్ నగరంలోని రోడ్లన్నీ రద్దీగా మారిపోయి వాహనాల రాకపోకలతో తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న నగరవాసులు 4 కిలోమీటర్ల దూరం ప్రయాణించాలంటే కనీసం అర్ధ గంట సమయం పడుతుండటంతో సమయానికి ఆఫీస్కు, స్కూళ్లకు, ఆసుపత్రులకు చేరలేక అష్టకష్టాల పాలవుతున్న నగరవాసులు. వాహనాల రద్దీ, వాహన కాలుష్యం, శ్వాసకోశ సంబంధిత సమస్యలు, సమయం వృధా, సమయానికి ఇళ్లకు చేరలేక కుటుంబ అవసరాలకు ఆటంకంగా తయారైన నగర రోడ్లు, రవాణా పరిస్థితులు. ట్రాఫిక్ రద్దీని కొలిక్కి తీసుకురావడంలో భాగంగా దక్షిణ మధ్య రైల్వే పట్టాల కింద నుండి వాహనాలు సాఫీగా ప్రయాణించేందుకు 3వ రైల్వే అండర్ పాస్ బ్రిడ్జి నిర్మాణం మలక్పేట్ రైల్వే స్టేషన్ దగ్గర దాదాపుగా పూర్తయింది. త్వరలో ప్రజల వాహన రవాణా అవసరాలు తీర్చడానికి అందుబాటులోకి రానున్నట్టుగా తెలుస్తుంది.